నా పేరు భుక్య మహేందర్, గ్రామం కూడలి, మండలం మోతే. నేను ఒక గత 20-25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. ఎప్పుడు విత్తనాలు తీసుకుపోయినా నేనే నారు పోసేది, నేనే చల్లేది, చల్లుతా కూడా మేము. అయితే ఇక్కడికి వచ్చి నేను ఈ నెల గంగా కావేరి సీడ్ తీసుకున్నా. ఏది సన్నాలు సూర్య అగ్రోస్ ట్రేడర్స్లా దాంట్లో నేను గంగా కావేరి సీడ్ తీసుకున్నా.
ఏ షాప్లో?
తీసుకున్న తర్వాత తీసుకొని వర్షాలు లేవు, కొన్ని కొన్ని రోజులు కొంచెం లేట్ అయింది. లేట్ అయిన తర్వాత మొన్న ఈ నెల, ఈ పోయిన నెల 23వ తారీఖున నేను మండెగట్టిన దాన్ని. ఏది విత్తనాన్ని ఏం చేస్తారు, ఒక డ్రమ్ములు వేసి నీళ్ళు పోసి ఒక నైట్ మొత్తం తెల్లారిన తర్వాత ఒక గోనె సంచులు కడతారు. కట్టి దాన్ని నీళ్లు పోస్తే 3 రోజుల తర్వాత మనం ఇప్పుతాం. ఏది ఆ బస్తాలు ఇప్పి మొలకొస్తే మొలకని ఏం చేస్తాం, మండే చల్లుతాం కరిగట్టు చేసి. చల్లిన తర్వాత దాన్ని మళ్ళీ నీళ్ళు తీస్తాం. 2-3 రోజులు నీళ్ళు కంటిన్యూ చేస్తాం, తీస్తాం. ఇవాళ వారం రోజులైనా అది మండే రాలే. అంటే ఇత్తనం మొలక రావట్లేదు, మొలక అట్నే ఉండిపోయింది. ఏందని ఈ షాప్ కాడికి వచ్చిన పొద్దున.
అడగగా వాళ్ళు వివరణ ఏమి ఇచ్చారు?
అయితే ఈ షాప్ కాడికి వస్తే మాకు సంబంధం లేదండి, మీరు మండే మొలక మా కాడ బస్తాలు తీసుకొస్తే మేము బస్తాలు ఇస్తామంటారు. చల్లిన తర్వాత బస్తా ఎక్కడికి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందండి? ఇప్పుడు వడ్లు చల్లితేనే కదా మనకు అర్థమయ్యేది, భూమిలో చల్లితేనే కదా అర్థమయ్యేది. అయితే తీసుకొచ్చిన తర్వాత మీరే నష్టపోవాలి, మాకు సంబంధం లేదు, మీ ఇష్టం, మీకు రూపాయి కూడా ఇయ్యను అన్నాడు. ఇయ్యను అన్న తర్వాత
మండ కడితే మొలకొచ్చినాయా? మండ కట్టినప్పుడు మొలకొచ్చినాయా?
కొంత వచ్చినాయి, కొంత రాలే. రాకపోతే సరే మా నాయన కూడా వ్యవసాయం చేసిండు, అంతకుముందు కూడా కొంచెం వచ్చినా చల్లితే వచ్చాయి మొత్తం పూర్తిగా. కానీ ఈ వడ్లు రాలే, రాకుండా చల్లి చల్లి చూసినాం ఒక వారం రోజులు. రాకపోతే ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చినాక మన సారు రెస్పాన్సిబుల్ ఏంటంటే మాకు సంబంధం లేదు, మీరే నష్టపోవాలి.
ఈరోజు సూర్య అగ్రో ట్రేడర్స్లో సూర్యాపేట నందు కూడలి రైతు విత్తనాలు తీసుకోవడం జరిగింది. ముఖ్య మహేందర్ అనే రైతు, ఆయన రైతు వారిగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఇక్కడ మే 30 తారీఖు నాడు విత్తనాలు తీసుకొని జూన్ 26వ తారీఖు నాడు నానబెట్టుకొని 29వ తారీఖు వరకు మండే కోసం చల్లారు. అది చల్లిన తర్వాత మండే వచ్చిందని చెప్పారు, సగం రాలేదు, సగం వచ్చిందని చెప్పారు. దాని తర్వాత ఆయన ఏ కంపెనీకి కానీ ఏ డీలర్ కానీ ఫిర్యాదు చేయలేదు. ఫిర్యాదు చేసినట్టు అంటే కంపెనీ ద్వారా నుంచి వాళ్ళకు మొలక ఏమి ఇబ్బంది ఉందో రిప్లేస్మెంట్ చేసేటోళ్ళు. కానీ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ పొలంలో వేశారు.
అట్లాంటి విత్తనం ఏదైనా ఉంటే ఇప్పుడు నేను శాంపుల్ తీసి ఆ మొలక శాతం కోసం నేను ఇప్పుడు పరీక్ష నిమిత్తం రాజేంద్ర నగర్కి పంపించడం జరుగుతుంది. వీళ్ళకు ఇచ్చిన ఇక్కడ సీడ్స్ 400 బస్తాల విత్తనాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైతుకి ప్రతి ఒక్క రైతుని వాళ్ళతో మాట్లాడి ఎక్కడ ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే ఆ లాట్లో అందరినీ వాళ్ళతో మాట్లాడి మొలక శాతం ఎంత వచ్చిందో అనేది మొత్తం గమనించి పూర్తి నివేదిక మీకు సమర్పించడం జరుగుతుంది. Thank you.
ఎన్ని రోజులు పడుతుంది సార్ ఇప్పుడు రావడానికి, వెతికి రావడానికి? ఎన్ని రోజులు సమయం పడుతుంది సార్?
అంటే టెస్ట్ చేయకుండానే రిలీజ్ చేసిర్రా ఈ విత్తనాలు?
2 days టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిరు కానీ మళ్ళీ మొలక శాతం అనేది తక్కువనే అని చెప్తున్నారు కాబట్టి అది రైతు 6 మంత్స్ కరెక్టే, కానీ రైతుకు అనేది కొద్దిగా ప్రాబ్లం, ఒక రైతుగా ఇద్దరు రైతుగా ఎంతమందికి వచ్చిందో మొత్తం డీటెయిల్స్ రిపోర్ట్ తీసుకొని ఈ నివేదిక అనేది పై అధికారులకు నివేదిక సమర్పించడం జరుగుతుంది.
6 మంత్స్ వరకు ఉంటుంది కదా సార్ ఇది? ఇప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు సార్ ఇప్పుడు?
మేము రిపోర్ట్ తీసుకున్న తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
రిపోర్ట్ కాదు,
అనేది బస్తా అనేది ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఏదన్నా మొలక శాతం రాలేదంటే వెంటనే డీలర్ దగ్గర కానీ కంపెనీ దగ్గర కానీ వెళ్ళి సంప్రదిస్తే వాటి ప్రాబ్లం తీసుకొని రీప్లేస్మెంట్ చేయడం కానీ ఏదన్నా రైతుకి న్యాయం చేకూర్చే విధంగా చేస్తారు.
ఇప్పుడు లాట్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి బస్తాలకు.
అన్ని బస్తా మీద లాట్ నెంబర్లు అన్నీ ఉన్నాయి. బస్తా మీద ఉన్న బిల్ బుక్ మీద
ప్రాబ్లం ఏందండి మరి? ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం అనేది మనం
రైతు దగ్గర ప్రాబ్లమా, యజమాని దగ్గర ప్రాబ్లమా?
నేను ఇప్పుడు వాళ్ళ ద్వారా టెస్టింగ్కి, విత్తనాల టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. రాజేంద్ర నగర్కి టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది.
ఎన్ని బస్తాలు స్టోరేజ్?
ఇప్పుడు 400 బస్తాలు వీళ్ళు తెచ్చారు. ఆ లాట్లో 106 బస్తాలు ఉన్నాయి. 106 బస్తాలు కొంతమంది రైతులకు విత్తనాలు ఇచ్చారు. ఆ విత్తనాలు చూసి దాంట్లో ఎంత స్టాక్ ఉందో చూసి దాన్ని బట్టి మేము విత్తనాలని శాంపిల్కి హైదరాబాద్ రాజేంద్ర నగర్కి పంపించడం జరుగుతుంది.